అదే ఆర్టీవీ యాప్ వార్తల్ని క్షణాల్లో చదివే అవకాశం ఉంటుంది. ఒక న్యూస్ పేపర్, ఒక టెలివిజన్ ఛానల్ మీ చేతుల్లో ఎప్పుడూ ఉంటాయి.
పోలీసు సర్కిల్ ప్రైవేటు దందాలకి నిలయంగా మారిపోయిన పరిస్థితిని చూస్తా ఉన్నాం. ఇవాళ దుప్పలపూడి గ్రామానికి చెందిన ఈ రామకృష్ణ అనే వ్యక్తి చేసిన ఘోరమైన, అతి ఘోరమైన నేరం ఏంటంటే ఈ కొబ్బరికాయలు నరకడం, కొబ్బరి బొండాల్లా చేయడం, వీటిని పగలగొట్టడం, ఆ మొక్కలు రోడ్డు మీద ఎండబెట్టుకోవడం. ఇంత ఘోరమైన నేరం చేసిన ఈ రామకృష్ణని మరి ఇవాళ పోలీస్ స్టేషన్కి తీసుకొచ్చి నిర్బంధించడం, ఒక ప్రైవేటు వ్యక్తి చేతిలో ఇవాళ ఇక్కడ సర్కిల్ ఇన్స్పెక్టరు ఆయన చెప్పినట్టుగా, ఆయన ఆడమన్నట్టుగా నాదస్వరం ఊదితే పాము ఏ విధంగా నాట్యం చేస్తుందో ఆ విధంగా ఇక్కడ పోలీస్ అధికారి చేయడం జరుగుతూ ఉంది. ఒక ప్రైవేటు వ్యక్తి అక్కడ కూర్చుని ఈ వ్యక్తిని పోలీస్ స్టేషన్లో పెట్టండి, సెల్లో పెట్టండి, అతను బండి తీసుకొచ్చి పోలీస్ స్టేషన్లో పెట్టండి అని ఆదేశాలు జారీ చేస్తూ ఉంటే కింది స్థాయి పోలీస్ అధికారులు ఆ విధంగా పాటించటం. విషయం తెలిసిన తర్వాత నేను సబ్ ఇన్స్పెక్టర్ గారికి ఫోన్ చేస్తే ఆయన చాలా మంచిగా స్పందించి ఇది అసలు నేరమే కాదు, ఇటువంటి విషయాలపైన మా పోలీసులు దృష్టి సారించడం హాస్యాస్పదమని ఆయన వ్యక్తపరిస్తే ఆయన అభిప్రాయం, ఒక ఎస్ఐ గారి అభిప్రాయానికి విలువ లేకుండా ఇక్కడ ఒక ప్రైవేటు వ్యక్తి చెప్పినట్టుగా కింద స్థాయి పోలీస్ అధికారులు మాట్లాడడం, వారికి సిఐ గారు వచ్చి ఒత్తాసు పలకడం ఇక్కడ దారుణమైన పరిస్థితులకు అద్దం పడతా ఉంది. ఇదే పోలీస్ స్టేషన్ పరిధిలో అరుణకుమార్ అనే ఒక మహిళ ఆత్మహత్య చేసుకుని చనిపోతూ దీనికి కారణం డాక్టర్ సత్తి సూర్యనారాయణ రెడ్డి, శాసనసభ్యుడు డాక్టర్ సత్తి సూర్యనారాయణ రెడ్డి అని చెప్పి సూసైడ్ నోట్ రాసి చనిపోతే ఒక్క సాక్షిని కూడా తీసుకొచ్చి విచారణ జరిపించలేదు. ఇవాళ ఈ కొబ్బరికాయలు మర్డర్ అనే ఘోరమైన నేరానికి మాత్రం ఇవాళ సాక్షాత్తు సర్కిల్ ఇన్స్పెక్టర్ గారు వచ్చి విచారణ చేసే పరిస్థితిలో అనపర్తి నియోజకవర్గంలో పోలీసు వ్యవస్థ ఏ విధంగా పనిచేస్తుందనే దానికి ఒక నిదర్శనంగా నిలుస్తూ ఉంది. ఇలాంటి ఎందరో అమాయకుల్ని ప్రైవేటు వ్యక్తుల చేతుల్లో కీలుబొమ్మలుగా మారిన పోలీసు అధికారులు ఈ విధంగా వేధించడం జరుగుతూ ఉంది. వీళ్ళందరికీ ఒకటే హెచ్చరిక, ముందున్న మొసళ్ళ పండుగని చెప్పినా ఇంకా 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 పేటరేగిపోతా ఉన్నారు. ఇంకా 3 మాసాలు గడిచిన తర్వాత ఇటువంటి వ్యక్తులకి ఏ విధమైన ట్రీట్మెంట్ ఇవ్వాలనేది ప్రజలు నిర్ణయిస్తారు. ప్రజలు ఆల్రెడీ ఒక నిర్ణయానికి వచ్చారు. ఆ నిర్ణయాన్ని అమలు పరచడమే మా బాధ్యత. 3 నెలల తర్వాత ఇటువంటి విషయాల్లో అధికారులు ఏకపక్షంగా వహించడం చాలా దుర్మార్గమైన విషయం. దీన్ని తప్పనిసరిగా ఎన్నికలు సమీపిస్తున్న వేళ ఇటువంటి ఘోరాలకు పాల్పడుతున్న వ్యక్తులపైన ఎన్నికల కమిషన్ కూడా ఫిర్యాదు చేస్తాననేది ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా.
మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. లేటెస్ట్ అప్డేట్స్ కోసం వాట్సాప్ ఛానల్ ఫాలో చేయండి. అండ్ లింక్ డిస్క్రిప్షన్ లో ఉంది.